అందరికీ నమస్కారాలు అండి మీకు అందరికీ తెలుసు పదహారవ తేదీ ఎలక్షన్ ప్రెస్ వచ్చింది ప్రెస్ నోట్ వచ్చింది ఎలక్షన్ నోటిఫికేషన్ ఆ రోజు నుంచి యాక్చువల్గా ఏంటంటే ఈ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ స్టార్ట్ అయింది పదహారవ తేదీ నుంచి అధికారులు కానీ మేము కానీ యాక్చువల్గా ఏదైతే కోడ్ ఆఫ్ కాంటాక్ట్ ఉందో దాన్ని పాటించడం తప్పదు అయితే ఈరోజు ఇప్పుడే యాక్చువల్గా నాని గారు చెప్పారు రెండు వేల పదిహేనులో వర్షాలు వచ్చినాయి వర్షాలు వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఏరియా మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ ఫుల్ అయిపోయి ఫస్ట్ ఫ్లోర్ దాకా వర్షాలు వచ్చినాయి ఆ రోజు పడవల్లో యాక్చువల్లీ ఇదంతా తిరగడం జరిగింది మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగు రోజులు ఇక్కడ ఉండే తోటిగా నెల్లూరులో రిక్వెస్ట్ చేశాం ఆయన దగ్గరుండి పర్యవేక్షించాడు నేనైతే పదిహేను రోజులు నెల్లూరు నుంచి కదలకుండా అన్ని చేశాం అయితే వర్షం అంటే ఒకేసారి హెవీ రైన్ మనకు ఈ స్వర్ణాల చెరువు పైభాగంలో కొండలు పట్టడం వల్ల ఆ వాటర్ అంతా యాక్చువల్గా రావటం వల్ల అది ఓవర్ఫో అయిపోయింది అయితే దానికి సొల్యూషన్ చిన్న సొల్యూషన్ ఆ రోజు అధికారులందరినీ కూర్చొని మాట్లాడా మాట్లాడారు ఫ్యూచర్లో ఇలాంటి జరిగితే ఫ్యూచర్లో ఇలాంటి జరిగినప్పుడు ఇలా ఎళ్ళ మీదుగా నీళ్ళు రాగా ఏం చేయాలో వాళ్ళందరితో కూర్చొని సిఈతో ఈతో బియ్యలతో ఏళ్ళతో కూర్చొని చర్చిస్తే ఒకటే ఒకటే అన్నారు సార్ యాక్చువల్గా ఇక్కడ ఈ కెనాల్ మీద పంటలు లేవు దీన్ని క్లోజ్ చేసి అక్కడ పొట్టేపాలెం పోయే దగ్గర ఇక్కడ ఓపెన్ చేస్తాం ఓవర్ అయినప్పుడు అక్కడి నుంచి పన్నాకి వెళ్ళిపోతాయని చెప్పారు వెంటనే చేయమని అధికారులు చేశాను వెంటనే చేశారు చిన్న సొల్యూషన్ చిన్న ఆలోచన చిన్న ఐడియా దాంతో మళ్ళా ఇంతవరకు రెండు వేల పదిహేను నుంచి ఇంతవరకు ఎన్నిసార్లు వర్షాలు వచ్చినా ఈ ఏరియాకి చుక్క నీరు రాల ఇలా ఆ రోజు పరిపాలన మేము సాగించాం మేము ఇప్పుడు కూడా పేదలు నిరుపేదలకి ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చేయటం జరిగింది ఈరోజు అందుకనే ప్రజలు ఎక్కడ పోయినా ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరు ఏం కోరుకున్నారంటే సార్ మీరు ఆ రోజు రెండు వేల పదిహేనులో దగ్గరుండి చేశారు ఆ తర్వాత ఇద్దరు ఒక చుక్క నీరు లేదు ఎన్నోసార్లు వర్షాలు వచ్చినాయి తుఫాన్లు వచ్చినాయి ఇలా యాక్చువల్గా పరిపాలన చేయడం జరిగింది నెల్లూరులో డెవలప్మెంట్ అంటారా మీకు అందరు తెలుసు నేను ఎప్పుడు ముందు చెప్పలా చేసిన తర్వాత మాట్లాడా నేను మాటల మనిషిని కాదు ఇప్పుడు కొందరు వచ్చి కంటెస్ట్ చేస్తున్నారు వాళ్ళు వచ్చి నేను అత్యస్తా ఇచ్చేస్తా అని చెప్తున్నారు నేను మీ ఊరి మనిషిని నేను నెల్లూరు మనిషిని నేను అత్యస్తా ఇచ్చే ఎందుకు చేయలేదు ఐదు సంవత్సరాల పరిపాలన ఐదు సంవత్సరాల పరిపాలన నెంబర్ టూ ఆయన ఎంపీ గారు ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు ఆయన నెంబర్ టూ జగన్మోహన్ రెడ్డి కేబినెట్ లో నెంబర్ టూ ఎందుకు డెవలప్ చేయలేదు ఎందుకు కంప్లీట్ చేసి దోమల నెల్లూరు నగరం ఎందుకు చేయలేదు సంగం బ్యారేజ్ నుంచి అన్ని కోట్లతో తెస్తే ఎందుకు దాన్ని కంప్లీట్ చేయలేదు అదేవిధంగా నెక్లెస్ రోడ్ పూర్తి చేయలేదు సెకండ్ ఫేజ్ అదేవిధంగా ఎన్నో వర్క్స్ స్టేకప్ చేసాం అన్నా క్యాంటీన్స్ ఎందుకు వదిలేసారు చెప్పండి చక్కగా పేదలు పోల్ చేసేది పేదల నిరుపేదలు ఉదయాన్నే వర్క్స్ పోయేవాళ్ళు కూలీ నాలుగిపోయే వాళ్ళు ఇంట్లో వంట చేసుకొని బాక్సులో పెట్టుకొని పోవటం అనే దాంతో అన్నా క్యాంటీస్ పెట్టాము అన్నా క్యాంటీస్ ఎవరు పెట్టాము పేదల నిరుపేదలకి వాళ్ళు రిక్షా వాళ్ళు ఆటో వాళ్ళు వాడి కోసం పెట్టాము ఎందుకు దాన్ని మూసేసారు చెప్పనండి డెవలప్మెంట్ ఎందుకు అంతకుముందు చేయలేదు ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు ఆ పార్కులు నేను చేసిన తర్వాత ఒకటి పట్టించుకోవాలా ఎందుకు వాటిని మెయింటైన్ చేయలేదు చెప్పనండి నేను నెల్లూరు వాడిని అది చేస్తాను ఇచ్చేస్తాను అనేదో వాట్సాప్లో పెడుతున్నారు ఎందుకు ఐదు సంవత్సరాలు చేయలేదు నెల్లూరు వాడే నేను మళ్ళా రెండు వేల పద్నాలుగు కంటెస్ట్ చేయాలా ఎవరిని ఓట్లు అడగలా ఒక్కరిని ఓట్ అడగకుండా కంటెస్ట్ చేయకుండా నేను నెల్లూరు సేవ చేశాను నెల్లూరులో పుట్టి పెరిగినందుకు అది పుట్టి పెరిగినందుకు సేవ చేసి తర్వాత ఓటు అడగాల అంతేగాని నేను పిల్లలు పుట్టి పెరిగాను నాకు వేయండి నేను అది చేస్తా ఇచ్చేస్తా అనేది కాదు నేను కూడా రాజకీయంగా మాట్లాడగలను నేను కూడా రాజకీయంగా మాట్లాడగలను కాబట్టి ప్రజలు అన్నీ గమనిస్తున్నారు తర్వాత నేను చక్కగా ఐదు వందల యాభై కోట్లతో అండర్గ్రౌండ్ సివరేజ్ దోమల్లే నగరం చేయడానికి ఐదు వందల యాభై కోట్లతో రాబోయే ముప్పై సంవత్సరాలకి నెల్లూరు సిటీ జనాభా ఎంత పెరుగుతుందో నెల్లూరు యాభై నాలుగు డివిజన్ ఇన్క్లూడింగ్ రూరల్ ఎంత పెరుగుతుందో దానికి తగ్గట్టుగా వాటర్ లైన్స్ సంఘ బ్యారేజ్ని చేసాం అది పూర్తి ఆ రెండింటికి పదకొండు వందల కోట్లు శాంక్షన్ చేసాం హట్కో లోన్ హట్కో లోన్ ఆ లోన్ కూడా ఫస్ట్ మున్సిపల్ కార్పొరేషన్ కట్టేటట్టుగా చేసాం తర్వాత ఆ బడ్డను నెల్లూరు ప్రజల మీద పడుతుందని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేశాను సార్ నెల్లూరు ప్రజలకి కట్టే శక్తి లేదు నెల్లూరు ప్రజలు కట్టాలంటే ట్యాక్స్లు పెంచాలా ట్యాక్సులు పెంచితే ప్రజల మీద బడ్డను పడుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే తీర్చేటట్టుగా చెయ్యండి అంటే అప్పటికప్పుడు కేబినెట్లో పెట్టి క్యాబినెట్లో అప్రూవ్ చేశాం రాష్ట్ర ప్రభుత్వమే కట్టేటట్టుగా రాష్ట్ర బడ్జెట్లో పెట్టించమన్నా నిన్నేదో ఒక మెసేజ్ పంపిస్తున్నారు నాకు తెలీదు ఎవరు పంపిస్తున్నారు అది నెల్లూరు మున్సిపాలిటీ వాళ్ళే కట్టాలా పదకొండు పర్సెంట్ ఇంట్రెస్ట్ సో సో ప్రజల మీద భారం పడుతుందని నేను ఈ విషయం ఎన్నో సార్లు చెప్పాను ఫస్ట్ నెల్లూరు మున్సిపాలిటీకి శాంక్షన్ చేసాము లేకపోతే ఎవరు ఆ తర్వాత ముఖ్యమంత్రి గారిని అడిగి కేబినెట్ లో పెట్టించి అప్రూవ్ చేయించా రాష్ట్ర బడ్జెట్గా రాష్ట్ర బడ్జెట్ లో ఎందుకు చేసుకోలేదు ప్రతి సంవత్సరం రాష్ట్ర బడ్జెట్ చేసేటప్పుడు దాని బడ్జెట్ ఇవ్వాలా అది వాళ్ళ డ్యూటీ నేను చేయించా కేబినెట్ లో అప్రూవ్ చేయించా నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను వీళ్ళు కళ్ళపల్లి మాటలు చెప్తున్నారు కళ్ళపల్లి మాటలు కేబినెట్ లో నేను అప్రూవ్ చేయించా నెల్లూరు ప్రజల మీద పర్ధన పడకుండా రాష్ట్ర ప్రభుత్వమే తన బడ్జెట్ లో మార్చిలో శాంక్షన్ చేసే బడ్జెట్ లో చేసేదిగా కానీ ఎస్ఎంఎస్ ఇస్తున్నారంట కాబట్టి అది నమ్మవద్దు ఒకటేనండి నీ మాటలు చెప్పే వ్యక్తిని కాదు నాదంతా చేతలే మీకు అందరు తెలుసు నలభై మూడు వేలు ఇల్లు కట్టమని నన్ను ఎవరు అడగల నెల్లో పుట్టి పెరిగినందుకు చేశా ఓటు అడగడానికి చేశా ఏ పని చేసినా రెండు వేల పద్నాలుగులో నేను ఎవరిని ఓటు అడిగి ఎక్కడా గెలవలేదు తెలుగుదేశం పార్టీకి నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి చేసిన సేవకు గాను నన్ను మంత్రిగా చేశారు మంత్రిగా వచ్చిన ఆపర్చునిటీని నెల్లూరు ప్రజలకు కూడా ఉపయోగించాలా రాష్ట్రానికే కాదు అమరావతి రాజధానికే కాదు నెల్లూరు ప్రజలకు కూడా నెల్లూరు యాభై నాలుగు డివిజన్ ప్రజలకు చేయాలి చేశారు కాబట్టి నేను ఒకటే ఈరోజు ఓటు అడగలే మిమ్మల్ని ఈరోజు నేను మీ ముందుకు చోటు ఈ ఈరోజు కంటెస్ట్ చేస్తున్నా ఈ రోజు నాకు ఇంకా నైతిక బాధ్యత ఇంకా బాధ్యత పెరిగింది మిమ్మల్ని ఓటు అడుగుతున్నానంటే ఖచ్చితంగా బాధ్యత ఖచ్చితంగా ఐదేళ్ళు ఎందుకు ఐదేళ్ళు ఎందుకు చేయలేదు నెంబర్ టూ ఎందుకు చేయలేదు చెప్పనండి నెల్లూరులో పుట్టారు కదా అని చెప్పారు నెల్లూరు నా సొంతూరు అని చూసాను ఎక్కడో ఎందుకు చేయలేక చెప్పనండి ఫస్ట్ చెప్పిన తర్వాత ప్రజలు ఏమన్నారు సార్ ఆపిస్తా